ఎమ్మెల్సీ కవితను సస్పెండ్ చేయడం వల్ల బీఆర్ఎస్ పార్టీలో ఇంకెవరు కూడా పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడరని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కొంతమందితో వ్యాఖ్యానించినట్టు, కొంతమంది తమ పార్టీ నాయకులతో సంభాషించినట్లుగా వార్తా కథనాలు వచ్చాయి, వార్తా కథనాలు వస్తున్నాయి. ఆమెను సస్పెండ్ చేయని పక్షంలో అనేక మంది పార్టీలో ఉంటూనే పార్టీకి నష్టం కలిగిస్తారని కూడా కేసీఆర్ కామెంట్ చేసినట్లుగా పత్రికల్లో కథనాలు వస్తున్నాయి, వచ్చాయి. అది ఇక్కడ పాయింట్ ఏంటంటే, కవితను సస్పెండ్ చేశారు, బాగానే ఉంది. కవిత పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడినట్టుగా బీఆర్ఎస్ పార్టీ ఆరోపించింది. ఆ సస్పెన్షన్ నోట్లో ఆ పాయింట్ మెన్షన్ చేశారు. పార్టీకి ఇబ్బంది కలిగిస్తున్నారు, పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారంటూ వాళ్ళు కొన్ని ఎలిగేషన్స్తో ఆమెను సస్పెండ్ చేస్తున్నట్టుగా అనౌన్స్ చేసింది పార్టీ, బీఆర్ఎస్ పార్టీ. అది ఇక్కడ నేను అడిగే ప్రశ్న, లేదా తెలంగాణ సమాజం తెలుసుకోవాలనుకుంటున్న అంశాలు ఏంటంటే, కవిత లేవనెత్తిన ఒక 4-5 అంశాలు ఉన్నాయి, చాలా కీలకమైన అంశాలు. సామాజిక తెలంగాణ సాధించుకోలేకపోయామని కవిత చెప్పిన తర్వాత సామాజిక తెలంగాణ విషయంలో తమ పార్టీ వైఖరిని బీఆర్ఎస్ పార్టీ ప్రకటించలేదు ఈ రోజు వరకు కూడా, ఎందుకో మనకు తెలియదు. అట్లాగే బీఆర్ఎస్ తీసుకెళ్లి బీజేపీలో విలీనం చేయడానికి సంబంధించిన ప్రయత్నాలు, కుట్రలు జరిగినట్లుగా కవిత ఆరోపించారు. కవిత ఆరోపణలను BJP MP CM Ramesh endorse చేశారు. అదంతా మనకు తెలుసు. అది నిజమా కాదా? ఆ ప్రయత్నం జరిగిందా లేదా? ఆ ప్రయత్నం జరిగితే ఎందుకు జరిగినట్లు? కవిత తిహార్ జైల్లో ఉండగా, లిక్కర్ స్కామ్లో ఆమె ఢిల్లీలో తిహార్ జైల్లో ఉండగా ఈ సన్నివేశాలు చోటు చేసుకున్నాయి. ఆ విషయం కవిత ఆరోపించారు. ఆ విషయాన్ని ఆయన కూడా సమర్థించాడు. ఎవరు? సీఎం రమేష్ కూడా ఇదంతా కరెక్టే, కేటీఆర్ వచ్చాడు, మాట్లాడాడు, నేను పార్టీ వాళ్ళతో మాట్లాడేది అంతా చెప్పాడు, ఓకే బాగానే. సో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినంత వరకు ఈ అంశాల పట్ల బీఆర్ఎస్ పార్టీ వైఖరి ఏంటి, అంటే బీఆర్ఎస్ పార్టీ పాలసీ ఏంటి, అసలు ఎందుకు బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేయాలనో లేకుంటే బీజేపీతో పొత్తు పెట్టుకోవాలనో ఎందుకు ప్రయత్నించినట్లు అనేది తెలియాలి. ఆ విషయం వాళ్ళు ఎవరు చెప్పట్లేదు. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి, కేసీఆర్ చుట్టూ దయాలు ఉన్నట్టుగా ఆమె చేసిన ఆరోపణలకు జవాబు ఏమిటి? దయాలు ఉన్నాయా లేదా? దయాలు ఉన్నట్టుగా కవిత బుధవారం నాడు ప్రెస్ మీట్లో స్వయంగా ఆ దయాల పేర్లు కూడా చెప్పేసినట్టుగా భావించాలి.
సో ఇప్పుడు ఆమె ఆరోపించిన తర్వాత దయ్యాల గురించి ఊసెత్తలేదు, ఊసు లేదు. అట్లాగే ఆమె 2019 లోక్సభ ఎలక్షన్స్లో ఓడిపోయినప్పుడు ఓటమికి కారకులైన వాళ్లపై చర్య తీసుకోవాలని ఆమె డిమాండ్ చేస్తే దానికి కేసీఆర్ ఒప్పుకోలేదు, వాళ్ళపైన ఎటువంటి చర్య తీసుకోలేదు. కవిత తన తండ్రికి రాసిన లేఖ లీక్ అయితే ఆ లీక్ చేసిన వాళ్ళు ఎవరో చెప్పాలని ఆమె డిమాండ్ చేస్తే దానికి జవాబు లేదు. ఇక్కడ పార్టీ వ్యతిరేక కార్యకలాపాల కింద ఎవరినైనా సస్పెండ్ చేయొచ్చు, ఎవరినైనా బయటికి పంపి పారేయచ్చు అనేది స్థూలంగా మనకు అర్థమవుతుంది. కవిత తన కూతురని, లేకుంటే ఆమె ఎమ్మెల్సీ అని, మాజీ ఎంపీ అని కనికరం లేకుండా, లేకుంటే అందరూ ఒకటే, పార్టీలో అందరూ సమానమే, కవిత కూడా ఒక పార్టీ కార్యకర్త, ఒక నాయకురాలు కనుక ఆమె పైన ఇటువంటి చర్యలు తీసుకుంటే ఇంకొకరు ఎవరు తోక జాడించే అవకాశం లేదు అనేది కేసీఆర్ అభిప్రాయంగా మనం నిర్ధారించుకోవచ్చు. అంటే ఇంత కటువుగా నిర్ణయం తీసుకుంటే తప్ప మరొకరు మళ్ళీ ఏ ప్రశ్న వేయడానికి సాధ్యం కాదు అనేది. ఇక్కడ ప్రశ్నించడమే తప్పు, ఏదైనా కావచ్చు. మీరు బీజేపీలో బీఆర్ఎస్ పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకోవడానికి, అవగాహన చేసుకోవడానికి సంబంధించిన ప్రయత్నాలు జరిగాయి, జరుగుతున్నాయి అని ఆరోపణ వచ్చినప్పుడు వాటికి జవాబు చెప్పకుండా అది నిజమే అనే ధోరణిలో ప్రవర్తిస్తూ ఒకవైపు ఆ ఆరోపణలు చేసిన కవిత పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతోంది. ఒక స్టాంప్ వేసేసి ఇంకా ఆమెను తెలంగాణ ద్రోహి అని కూడా చెప్పడానికి ఆస్కారం ఉంది ఇవాళ రేపు. అంటే వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ ఏం చెప్పదలుచుకుంది? బీఆర్ఎస్ పార్టీ అంటే కొన్ని వార్తా కథనాలు చూస్తే ఇవాళ చాలా ఆశ్చర్యం వేస్తుంది. కూతుర్ని కూడా ఆయన కేర్ చేయలేదు, ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదు, అందరికంటే పార్టీ గొప్పది, పార్టీ ముఖ్యం, పార్టీ నాయకులు కార్యకర్తలు, పార్టీ నాయకులు కాదు, పార్టీలో ఎవరైనా సమానమే అని ఈ రకమైన వార్తలు వచ్చాయి. అట్లాగే మరికొన్ని చోట్ల కొన్ని కథనాలు ఏమైనా వస్తున్నాయి, ఆమెను ఏం తక్కువ చేశాం, ఆమెను ఎంపీగా గెలిపించాం, ఓడిపోతే ఎమ్మెల్సీ ఇచ్చాం. ఎవరు ఇమ్మన్నారండి? ఎంపీగా ఆమెను ఎవరు పోటీ చేయించమన్నారు? ఆమె ఓడిపోతే ఎమ్మెల్సీ ఎవరిమ్మన్నారు? ఆ అప్రతిష్ట ఎవరు మూట కట్టుకున్నారు? కేసీఆరే మూట కట్టుకున్నాడు. తన కుటుంబ సభ్యుల్లో అందరికీ అన్ని రకాల పదవులు వచ్చే విధమైన ఏర్పాట్లు చేయడము, వాళ్ళకు పదవులు అప్పజెప్పడము, ఇది తెలంగాణ సమాజానికి రుచించని వ్యవహారం. ఇది కుటుంబ పార్టీగా ముద్రపడడానికి కారణం.
కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, కవిత ఎంపీగా ఉన్న ఒక టర్మ్ పనిచేశారు. ఆయనకు ట్యాబ్లెట్స్ మందులు ఇస్తారు కనుక సంతోష్ కుమార్ జోగినపల్లికి బహుమానంగా ఒక రాజ్యసభ సీటు ఒక టర్మ్ ఇచ్చాడు. సో కొడుకు కేటీఆర్ ఎమ్మెల్యేగా గెలిచాడు, ఆయనకు మంత్రి పదవిని ఇచ్చాడు. అట్లాగే మేనల్లుడు హరీష్ రావు, ఆయన కూడా మాజీ మంత్రి, ఓకే, ఆయన కూడా మంత్రి పదవిని ఇచ్చారు. అంటే ఒక కుటుంబంలోని నలుగురు ఐదుగురు కూడా వివిధ పదవుల్లో ఉండడము, వాళ్ళందరికీ పదవులు ఇవ్వడము, దాన్ని మళ్ళీ ఆ పార్టీ నాయకులే సమర్థించుకోవడం. అవునా, వాళ్ళందరికీ కెపాసిటీ ఉంది, క్యాపబిలిటీ ఉంది, వాళ్ళు ఇంగ్లీష్లో, తెలుగులో, ఉర్దూలో అండ్ ఫ్రెంచ్లో అన్ని భాషల్లో వాళ్ళు మాట్లాడగలరు. వాళ్లకున్న వాక్పటిమ మరొకరికి లేదు, వాళ్లకున్న నాయకత్వ ప్రతిభ, లీడర్షిప్ క్వాలిటీస్ ఇంకొకరికి లేవు, ఇంకో మనిషికి లేవు. కనుక కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్, కవిత, సంతోష్రావు జోగినపల్లి వీళ్ళందరూ కూడా ఈ క్యాపబిలిటీ ఉన్నవాళ్లే. క్యాపబిలిటీ లేని వాళ్ళు ఎవరంటే ఈ కుటుంబం బయట ఉన్నవాళ్ళు. అందుకే అది కుటుంబ పార్టీగా ముద్రపడిపోయింది. కుటుంబ పార్టీగా ముద్ర పడకపోయి ఉంటే దాని లెక్కలు వేరు ఉండేవి. నిజానికి 2023లో ఎన్నికల్లో కూడా కుటుంబ పాలనకు వ్యతిరేకంగానే ప్రజలు ఓట్లు వేసిన విషయాన్ని, నిజాన్ని ఇప్పటికీ కూడా కేసీఆర్ గమనించలేకపోతున్నట్లుగా అర్థమవుతోంది. కేసీఆర్ అందుకు ఒప్పుకోలేకపోతున్నట్టుగా కూడా మనం అర్థం చేసుకోవచ్చు. కేసీఆర్ ఓటమిని ఒప్పుకునే వ్యక్తి కాదు, లేదా కేసీఆర్ ఇటువంటి అవమానాలను ఎదుర్కొనే వ్యక్తి కాదు. కనుక కేసీఆర్ ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఇప్పుడు చాలామంది చాలా కథనాలు వచ్చాయి ఇవాళ పత్రికల్లో, ఏమని పార్టీ అంతిమం, పార్టీ చాలా గొప్పది అంటే పార్టీ అంటే ఏంటి ఫస్ట్ తెలంగాణ సమాజానికి వాళ్ళు తెలియజేయాలి. పార్టీ అంటే ఎవరు? పార్టీ అంటే దానికి ఒక నిర్మాణం, ఒక వ్యవస్థ, వ్యవహారం ఇవన్నీ ఉంటాయి. మనం ప్రాంతీయ పార్టీ చాలా పార్టీలు చూస్తున్నాం. తమిళనాడులో డిఎంకేని చూస్తున్నాము, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీని చూస్తున్నాము, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీని చూస్తున్నాము, అట్లాగే బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ని చూస్తున్నాము. పార్టీ నిర్మాణమే లేకుండా కేసీఆరే పార్టీ, పార్టీయే కేసీఆర్, మళ్ళీ ఇంకా పార్టీ గొప్పది అని చెప్పడం ఏంటో మనకెవరికి తెలియదు. ఇప్పుడు కవితను సస్పెన్షన్ చేసిన లెటర్ కింద రెండు పేర్లు కనిపించాయి నాకు. ఒకటి సోమా భరత్ కుమార్, ఆయన సీనియర్ అడ్వకేట్ అండ్ పార్టీ నాయకుడు, న్యాయవాది. ఇంకొకరు రవీందర్రావు.
సో రవీందర్రావునేమో ఆయన కింద సెక్రటరీ బ్రాకెట్లో ఆర్గనైజేషన్ అని పెట్టారు. ఏం ఆర్గనైజేషన్ మనకు తెలియదు, అంటే సంస్థాగత కార్యదర్శి అని అనుకోవాలి. సోమ భరత్ కుమార్ ఏమో క్రమశిక్షణ కమిటీ బాధ్యుడని పెట్టారు. అసలు ఏ రాజకీయ పార్టీకైనా ఒక డిసిప్లినరీ కమిటీ ఉంటుంది, ఒక సంఘం ఉంటుంది, క్రమశిక్షణ సంఘం అంటూ ఒకటి ఉంటుంది. కవిత ఎపిసోడ్ అయినా మరొకరి ఎపిసోడ్ అయినా కూడా ముందు ఆ క్రమశిక్షణ సంఘం దగ్గరికి వెళ్తుంది. ఆ సంఘంలో ఉన్న వాళ్ళు దాన్ని స్క్రూటినీ చేస్తారు. ఆ తర్వాత చర్యలకు సంబంధించిన ఇష్యూ ఉంటుంది. ఆల్ ఆఫ్ సడన్గా సోమ భరత్ కుమార్ క్రమశిక్షణ సంఘం బాధ్యుడైపోయాడు. ఆయన తక్కలపల్లి రవీంద్రరావు ఆయన ఆర్గనైజేషన్ సెక్రటరీ అయిపోయాడు. వీళ్ళకి ఈ బాధ్యతలు ఎప్పుడు అప్పచెప్పారు ఏంటనేది ఎవరికీ తెలియదు. అంటే నేను అనేది ఏంటంటే, ఒక పార్టీ అన్నప్పుడు, ఒక రాజకీయ పార్టీ అన్నప్పుడు ఆ పార్టీ ఉండవలసిన పద్ధతిలో, ఆ పార్టీ ఏ పార్టీ అయినా సరే దానికి ఉండవలసిన నిర్మాణపరమైన ఆ పద్ధతులు ఏమీ లేకుండానే నడిపించుకుంటూ వస్తున్న కేసీఆర్, ఆ పార్టీకి సంబంధించిన మరికొంతమంది కవితను సస్పెండ్ చేయగానే పార్టీ మాకు ముఖ్యం, కవిత కాదు మరొకరు కాదు. అంటే పార్టీయే ముఖ్యం అంటే పార్టీ అంటే ఎవరు? కేసీఆర్, కేటీఆర్ అంతే, ఇద్దరే పార్టీ, ఇంకా మిగతా వాళ్ళు ఎవరు పార్టీ కాదు. అందువల్ల ఏంటంటే వీళ్ళు ఎవరైనా సరే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, ముఖ్యంగా కేసీఆర్, ఇది గమనించకపోతే పార్టీ నిర్మాణం ఇట్లాగే డొల్లగా ఉంటే ఈ పార్టీకి భవిష్యత్తు ఉండదని ఆయన ఎంత త్వరగా గ్రహిస్తే అంత మంచిది. Thank you very much.